ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు ద్వాదశ రాసులకు ఈ వారఫలములను సూచనప్రాయముగా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, కృష్ణపక్షము, దశమి, మూలా నక్షత్రము, వజ్రయోగము, భద్రకరణము. ఈ ఆదివారముతో వారం మొదలవుతున్నది. గ్రహ సంచారం. గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే రవి కుంభంలో శని బుధులతో సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కుంభము, మీనంలో శుక్రరాహువులు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు వక్రగతి, కన్యలో కేతువు, ధనస్సులో చంద్రుడు సంచరిస్తున్నారు. 27వ తేదీ బుధవారము మీనరాశిలోకి బుధగ్రహము సంక్రమణం జరగబోతున్నది. అదేవిధంగా ఈ వారంలో ముఖ్యమైన పండుగ బుధవారం అనగా ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి పర్వదినం అందరూ శుభంగా జరుపుకోవాలి. అందులోనూ నక్తవ్రతాలు చేసేవాళ్ళు, జాగరణ చేసేవాళ్ళు పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకొని శివరాత్రి రోజు రాత్రి మూడో యామంలో జరగబోయేటువంటి లింగోద్భవ పూజకి అందరూ తప్పకుండా పాల్గొని మీ మీ దగ్గరలో ఉన్న శివాలయాల్లో దర్శించడం ద్వారా మీకున్నటువంటి ద్వాదశ రాశులకి ఉన్నటువంటి అన్ని నవగ్రహ సంబంధమైనటువంటి దోష పరిహారములకు శివధ్యానం కంటే మించినది లేదు కాబట్టి గమనించగలరు. ముఖ్యమైన పరిహారంగా దీన్ని తీసుకొని అందరూ శివరాత్రిని వినియోగించుకోండి అని మనవి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి లాభస్థానంలో రవి బుధులు, 12లో శుక్రుడు, రెండింట గురువు, మూడో ఇంట కుజుడు, మొత్తం 6 గ్రహములు చాలా అనుకూలంగా ఉన్నాయి. వారం చివరి 4 రోజులు చంద్రుడు కూడా అనుకూలుడు. ప్రారంభించిన కార్యాలు సకాలంలో పూర్తవుతాయి. పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. స్థిర చరాస్తుల మూలంగా ఆదాయం కలుగుతుంది. వ్యాపార భాగస్వాములతో అవగాహన ఉంటుంది. రోజువారీ కార్యకలాపాలు నిరాఘాటంగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో అనుకున్న విధంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మేషరాశి వారికి ప్రతికూల పరిస్థితులను తొలగించుకోవడానికి శ్రీ దుర్గా సప్తశ్లోకను పారాయణం చేసుకోవడం, శివధ్యానం ఎంతో శుభప్రదం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి 11వ వెంట శుక్రరాహువులు, 10వ వెంట రవి బుధులు మొత్తం 4 గ్రహములు చాలా అనుకూలంగా ఉన్నాయి. చంద్రుడు వారం మధ్యలో 5 రోజులు చాలా శుభంగా ఉంటారు. స్నేహితుల సహకారం లభిస్తుంది. శుభకార్య ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సంగీత సాహిత్య కళాకారులకు అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో జాగ్రత్త అవసరం. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆదాయ మార్గాలపై మనసు నిలపడం అవసరం. ఉద్యోగులకు మంచి సమయం. అధికారులతో స్నేహంగా ఉంటారు. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. వృషభ రాశి వారికి పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కనుక శ్రీ గణపతిని గరికతో పూజించడం, బుధవారం నాడు కుదిరితే చవితి నాడు ఎప్పుడైనా మీరు చవితి సంకష్ట చతుర్థి కావచ్చు, చవితి రోజు బుధవారం నాడు శ్రీ గణపతిని ఆరాధించడం వలన వృషభ రాశి వారికి అన్నింటా జయం కలుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి చంద్రుడు మొదటి 2 రోజులు, వారం చివరలో 3 రోజులు, మొత్తం 5 రోజులు అనుకూలిస్తున్నారు. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగులకు సంతృప్తికరంగా ఉంటుంది. అధికారుల ఆదరణ లభిస్తుంది. నిర్మాణాది కార్యక్రమాలలో పురోగతి ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. తలపెట్టిన పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. వృత్తి వ్యాపారాలు అందరి సహకారం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. మిథున రాశి వారికి జన్మంలో కుజ సంచారం జరుగుతున్నది. పంచమం సంబంధంగా కొంత ఆటంకాలు, శుక్రుడు రాహుగ్రస్తుడై కేతు చతుర్థంలో ఉన్నాడు కనుక తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, దుర్గా సప్తశ్లోకాన్ని పారాయణం చేయడం, అనవసరమైనటువంటి భయాలు, అనవసరమైనటువంటి ఆర్థిక సంబంధంగా కొంత భయాందోళనలు గురవుతారు. తప్పకుండా జాగ్రత్తతో ఓర్పుతో వ్యవహరిస్తూ శ్రీ గణపతిని మరియు శ్రీ దుర్గా సప్తశ్లోకిని పారాయణం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం వలన మిథున రాశి వారికి అభిష్టి సిద్ధి కలుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మూడింట కేతువు, లాభంలో గురువు, 8వ ఇంట బుధుడు, 9వ ఇంట శుక్రుడు, మొత్తం 4 గ్రహములు చాలా అనుకూలంగా ఉన్నాయి. వారంలో మొదటి 2 రోజులు, చివరి ఒక రోజు, మొత్తం 3 రోజులు చాలా అనుకూలంగా ఉండబోతుంది. చంద్రుడు కూడా ప్రారంభించిన పనులు అందరి సహకారంతో ముందుకు సాగుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఓపికగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం. బంధుమిత్రుల సహకారంతో కొన్ని కార్యాలు సిద్ధిస్తాయి. కొత్త దుస్తులు, ఇంటికి కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. భూ లావాదేవీలు అనుకూలిస్తాయి. ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. కర్కాటక రాశి వారికి ద్వాదశంలో కుజ సంచారం అనేది కొంత అనవసరమైన పనిభారం, ఒత్తిడి తెలుస్తున్నది కనుక నరసింహస్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయడం వలన కర్కాటక రాశి వారికి అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి లాభంలో కుజుడు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. వారం మొదట చివర 2 రోజులు చంద్రుడు అనుకూలిస్తున్నాడు. పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభకార్యాలకు హాజరవుతారు. మంచి సంస్థలలో ఉద్యోగంలో చేరే అవకాశం కనబడుతుంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణపై మనసు నిలుపుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతి అవకాశం కనిపిస్తున్నది. సింహరాశి వారు సూర్యారాధన చాలా అవసరం. ప్రతిరోజు సూర్య అష్టకం, శ్రీ ఆదిత్య హృదయం పఠించడం వలన సింహరాశి వారికి ఈ మాసంలో అన్నింటా అభిష్టసిద్ధి జరిగి మీ మీ పనులు చాలా సాఫీగా జరుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆరింట శని బుధులు, భాగ్యంలో గురువు, మొత్తం 4 గ్రహములు చాలా అనుకూలిస్తున్నాయి. వారం చివరి 2 రోజులు చంద్రుడు కూడా అనుకూలుడు. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. న్యాయపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇరుగు పొరుగు వారితో చిన్నపాటి మనస్పర్ధలు తావుండొచ్చు. బంధుమిత్రులతో రాకలతో ఖర్చులు పెరుగుతాయి. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యంపై దృష్టి సారించడం అవసరం. భూములు, వాహనాల కొనుగోలులో జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. వారాంతంలో శుభవార్త వింటారు. కన్యారాశి వారికి జన్మంలో కేతు, దశమంలో కుజగ్రహం అనేది కొంత వేదన ఇస్తుంది కనుక తప్పకుండా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం, శ్రీ విష్ణువాలయాన్ని దర్శించడం, విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు చదవడం, గణపతిని ఆరాధించడం వల్ల కన్యారాశి వారికి ఉన్నటువంటి నిరాశ నిస్పృహల నుంచి తొలగి ఆరోగ్యవంతంగా సంతోషకరంగా ఉండగలుగుతారు. తదుపరి తులారాశి. ఆరింట రాహు మాత్రమే అనుకూలిస్తున్నారు. వారం మొదటి 2 రోజులు, చివరి 3 రోజులు, మొత్తం 5 రోజులు చంద్రుడు అనుకూలుడు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. శుభకార్యాలు చేస్తారు. అందరి సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు, శుభకార్యాలకు హాజరవుతారు. నలుగురిలో గుర్తింపు పొందుతారు. స్నేహితుల రాకతో ఖర్చులు పెరగవచ్చు. ఆరోగ్యంపై దృష్టి సారించడం చాలా అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగులకు పదోన్నతి అవకాశం. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. తులారాశి వారికి 9వ స్థానంలో కుజ సంచారం, పంచమంలో సూర్యుడు కాబట్టి ఆదివారం నాడు వీలైతే గోవుకి గోధుమ పిండి, అరటిపండు, బెల్లం సమర్పించి అభిజిత్ టైంలో మీరు గోపూజ చేసుకొని సూర్యునికి సంబంధించిన సూర్యాష్టకం, ఆదిత్య హృదయం అనే క్రమం తప్పకుండా చదువుకోవడం. అదేవిధంగా అష్టమంలో గురు సంచారం అనేది కొంత ప్రతికూలతనిస్తున్నారు కనుక శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయడం వలన తులారాశి వారికి జయం కలుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి 7వ వెంట గురువు, లాభంలో కేతువు, 2 గ్రహములు చాలా బాగా అనుకూలిస్తున్నాయి. వారం మొదట చివరి 2 రోజులు చంద్రుడు కూడా అనుకూలిస్తున్నాడు. ఇది ఆర్థిక పరిస్థితి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం క్రమేణా పెరుగుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపార సంబంధ ఒప్పందాలు ఫలిస్తాయి. భాగస్వాములతో చర్చించి అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థుల శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగులకు పనిభారం పెరగవచ్చు. పై అధికారులతో స్నేహంగా ఉండడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి అర్ధాష్టమ శని చివరి భాగంలో ఉన్నది కనుక తప్పకుండా శ్రీ పరమేశ్వరుని ధ్యానించుకోవడం, అది శివరాత్రి పర్వదినం ఉంది కనుక తప్పకుండా శివునికి అభిషేకాలు చేసుకొని పంచాక్షరి మంత్రాన్ని జపం చేయడం వలన మీరు అనుకున్న పనులు జరిగి అన్నింటా సుఖసౌఖ్యాలని అనుభవించగలుగుతారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మూడో ఇంట శని రవి, నాలుగులో శుక్రుడు, మొత్తం 3 గ్రహములు అనుకూలిస్తున్నాయి. ధనుసు రాశి వారికి చంద్రుడు చివరి 2 రోజులు అనుకూలిస్తున్నాడు. ప్రయాణాలు కలిసి వస్తాయి. సంగీత సాహిత్య కళాకారులకు సంబంధించినటువంటి ఆదరణ పొందుతారు. ఆరోగ్యంగా ఉంటూ ఉత్సాహంగా పనులు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం చాలా అవసరం. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనుసు రాశి వారికి షష్టమ స్థానంలో గురు సంచారం, సప్తమంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం, అదేవిధంగా శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం వలన ధనుసు రాశి వారికి కార్యసిద్ధి కలుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి రెండో ఇంట బుధుడు, మూడింట శుక్రరాహువులు, ఐదింట గురువు, ఆరింట కుజుడు, మొత్తం 5 గ్రహములు అనుకూలిస్తున్నాయి. వారం మధ్యలో 3 రోజులు చంద్రుడు కూడా అనుకూలుడు. శుభ కార్యక్రమాలు శుభకార్యాలు చేయగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖర్చులు పెరగవచ్చు. తలపెట్టిన పనులు పూర్తవుతాయి. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. కుటుంబంలో సంతోషంగా కాలం గడుపుతారు. పెద్దల సలహాలు పాటించాలి. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు ఇది మంచి కాలం. ఎంత శుభంగా జరిగినప్పటికీ తప్పకుండా ఓర్పు అవసరం. కోపతాపాలను తగ్గించుకొని ఉన్నటువంటి శని దోషం అనేది ఇప్పుడు శనిగ్రహము మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది తొలగే సమయం కనుక తప్పకుండా శివుణ్ణి ధ్యానించడం, శివాలయాన్ని దర్శించుకోవడం, అదేవిధంగా శివునికి పాలాభిషేకం, పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం అనేది, శ్రీ గణపతిని ఆరాధించడం అనేది చెప్పదగిన సూచన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి రెండో ఇంట శుక్రుడు మాత్రమే అనుకూలిస్తున్నాడు. వారం మొదటి చివరి 3 రోజులు చంద్రుడు అనుకూలుడు. ఆరోగ్యంగా ఉంటారు. ఉల్లాసంగా పనులు చేస్తారు. ఉద్యోగులకు తోటివారి సహకారం లభిస్తుంది. అధికారులతో స్నేహంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. వ్యాపారులకు అనుకూలమైన సమయం. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొనసాగుతాయి. రావలసిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కుంభరాశి వారికి జన్మంలో శని సంచారం చివరిలో ఉంది కనుక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అదేవిధంగా శ్రీ పరమేశ్వరుని ఆరాధించడం, శివుణ్ణి దర్శించడం, శ్రీ దుర్గా సప్తశ్లోకైన పారాయణం చేసుకోవడం వలన కుంభరాశి వారికి శుభప్రదం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి జన్మంలో శుక్రుడు అనుకూలిస్తున్నారు. వారం మొదటి 5 రోజులు చంద్రుడు కూడా అనుకూలుడు. రోజువారీ వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగులకు పదోన్నతి అవకాశం. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. మీనరాశి వారికి జన్మంలో రాహువు, చతుర్థ స్థానంలో కుజగ్రహం సంచారం జరుగుతున్నది. ద్వాదశంలో శని ప్రభావం కొంత ఒత్తిడిని కూడా చూపిస్తుంది కనుక మీనరాశి వారికి పరమేశ్వరుని ధ్యానించుకోవడం, శ్రీ దుర్గా సప్తశ్లోకను పారాయణం చేసుకోవడం, వీలైతే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన మీనరాశి వారికి మనశ్శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. స్వస్తి. శుభం భూయాత్.